మహాదేవుడును మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామంలో దైవ సేవకులైన మీ అందరికీ నిండు హృదయంతో వందనాలండి. దేవుని మహాకృప మీకు తోడై ఉండును గాక. దైవజనుడు అనే ఈ చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి, మనం దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ప్రియులారా, ఈ రోజున మనం గమనిస్తే దైవ సేవకులు ఎక్కువ మంది త్వరగా చనిపోవటం మనం చూస్తూ ఉన్నాం. ఇంకా విచారకరమైన విషయం ఏమిటంటే, యవ్వనస్తులైనటువంటి వారు త్వర త్వరగా చనిపోతున్నటువంటి దైవ సేవకులని మనం గమనిస్తున్నాం. అవును, యవ్వనస్తులైనటువంటి సేవకులు త్వరగా చనిపోతూ ఉన్నారు. ఎందుకు చనిపోతున్నారు? రకరకాల కారణాలు ఉన్నాయి. ఆరోగ్యం బాగాలేదు, దేవుని చిత్తంలో దైవజనుడు నిద్రించాడు, సేవకురాలు నిద్రించింది, ఇబ్బంది ఏం లేదు. లేదా ఏదో ఒక రోడ్డు ప్రమాదం జరిగింది, ఒక యాక్సిడెంట్ జరిగింది, చనిపోతున్నారు. మరొక ప్రమాదం మరొక కారణంతో చనిపోయే సేవకులు ఉన్నారు. సరే, దేవుని చిత్తం దేవుని నిర్ణయంతో అలా జరుగుతుంది, సంతోషం. ప్రియులారైతే దైవ సేవకుడు త్వరగా చనిపోవటానికి ఒక కారణం ఈ సమయంలో నేను చెప్తాను. ఇప్పుడు నేను చెప్పింది ఏదీ కాకుండా దైవజనుడు త్వరగా చనిపోవటానికి చాలా బాధ కలి కలిగించేటటువంటి ఒక కారణం, నా మట్టుకు నాకైతే చాలా బాధ, చాలా దుఃఖం కలిగించే ఒక కారణం మీకు తెలియచేస్తాను. ఏంటది అంటే, దైవజనులు ఎందుకు త్వరగా చనిపోతున్నారు యవ్వనస్తులు సహితం అంటే, దిగులుతో చనిపోతున్నారు. అవునండి, దిగులుతో, చింతతో కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఇక ఆ గుండె తట్టుకోలేక చాలా వేదనకి, డిప్రెషన్కి లోనైపోయి దైవ సేవకులు, సేవకురాళ్ళు దిగులుతో చనిపోతున్నటువంటి వారు ఎందరో ఉండటం అనేది ఈ రోజున మనం గమనిస్తాం. ఒక్క మాట చెప్పండి, అసలు దైవజనుడు దిగులుతో ఎందుకు చనిపోతున్నాడు? ఎందుకు చనిపోతున్నారు సేవకులు, సేవకురాళ్ళు దిగులుతో అంటే, ఆ దిగులుకు కారణం ఏంటయ్యా అని మనం ఆలోచిస్తే, ప్రియులారా, సంఘంలో ఎదురైన పోరాటాలు, సంఘంలో కలుగుతున్నటువంటి సమస్యలు, ఎంతో ప్రయాసపడి కష్టపడి కట్టుకున్నటువంటి సంఘ బిడ్డలు ఎదురు తిరిగినప్పుడు, దైవజనుణ్ణి దూషించినప్పుడు, మాటలతో గాయపరిచినప్పుడు, అలా ఎదురు తిరిగినటువంటి సంఘాన్ని బట్టి నిజంగా దైవజనుడు ఎంత కృంగిపోతూ ఉంటాడో కదా. ఒకటి కుటుంబ భారం, కుటుంబంలో ఎన్నో ఆటంకాలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటూనే ఉన్నాయి. పిల్లల విషయాల్లో కొన్ని సమస్యలు ఉంటూనే ఉన్నాయి. దాంతోపాటు ముఖ్యంగా సంఘం అనేది ఎప్పుడైతే దైవజనుడి మీద తిరగబడిద్దో, ఎప్పుడైతే దైవజనుడు గుండెకు గాయం చేస్తుందో, ఒక వేదనకరమైన పరిస్థితిలోనికి దైవజనుణ్ణి సంఘం నెట్టివేసిద్దో, వారనే మాటలు, తిరగబడిన విధానం, సంఘంలో చెలరేగుతున్న సమస్యలు, వీటితో పాటు ఎంతో కష్టపడి కన్నీటితో కట్టుకున్నటువంటి సంఘం ఎవరో కొత్తగా పరిచయమైనటువంటి దైవజనుణ్ణి ఏదో కొంచెం ఆహ్లాదకరంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది వీళ్ళ సేవ, అబ్బో ఈ పాస్టర్ గారు చాలా సూటు బూటేసుకొని బ్రహ్మాండంగా ఉన్నాడు, అదిగో ఆ మందిరం ఏసీ మందిరం కదా, లేకపోతే వాళ్ళు పెద్ద పాస్టర్ గారు వాళ్ళు కదా అంటూ ఏదో అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోతూ పరిచయమైనటువంటి సేవకుడితో కలిసి కన్న తండ్రి లాంటి దైవజనుడుగా ఉన్నటువంటి సేవకుణ్ణి దుఃఖపెట్టి కష్టపడి కన్నీటితో సంఘాన్ని దైవజనుడు కడితే అందులో నుంచి సంఘ బిడ్డలు వెళ్ళిపోతే, ప్రియులారా, ఈ పరిస్థితులన్నీ మనం గమనించినప్పుడు దైవ సేవకుడు కృంగిపోక ఏం చేస్తాడండి? దిగులు పడక ఏం చేస్తాడు? ముఖ్యంగా సేవకుడితో పాటు తల్లిలాగా కన్నీరు కార్చి కష్టపడి సంఘాన్ని కట్టుకున్న తల్లులు ఎంతో సంఘం క్షేమంగా ఉండాలి, ఆత్మలు పెరగాలి, దేవుడు మాకిచ్చిన పరిచర్యే కదా అని వేకువనే లేచి మోకాళ్ళ మీద పడి కన్నీరు పెట్టి ఎంతో కళ్ళు కాయలు కాసేటట్టుగా, నల్లబడేటట్టుగా, మోకాళ్ళు కాయలు కాసేటట్టుగా మోకాళ్ళ మీద పడి కన్నీరు పెట్టి ఉదయకాలం నాలుగు, నాలుగున్నర, ఐదు గంటలకే నిద్రలేచి చేతులెత్తి దేవుని సన్నిధిలో సంఘబిడ్డల కోసం మొరపెట్టి ఏడ్చి సేవ చేసినటువంటి ఆ దైవజనుడు, దైవ సేవకురాలి గుండె వేదన చెందక, దిగులు పడక ఏం చేసిద్దో మీరే చెప్పండి.
ఎంతమంది సేవకురాళ్ళు త్వరగా చనిపోయారు, ఎంతమంది దైవజనులు త్వరగా చనిపోయారు దిగులుతో, దిగులుతోనండి. మేము ఇంత నమ్మకంగా సేవ చేశాము, వీళ్ళేంటి ఇలా చేశారు, మేమింత కష్టపడి కన్నీటితో ఈ సంఘాన్ని కట్టాము, దేవుడు మాకిచ్చిన ఆత్మలు కదా, అయ్యో వీళ్ళు ఎవరో క్రొత్తగా పరిచయమైన సేవకుడు వెంట పడిపోయి మా మీద తిరగబడి రివర్స్ అయిపోయి మాటలని గాయపరిచి అయ్యో వాళ్ళు వెళ్ళిపోయారే అనే బాధ దిగులు రాక ఏం చేసిద్దో మీరే చెప్పండి. అలాంటి ఒక వేదనతో, అలాంటి ఒక బాధతో వారన్న మాటలు వెళ్ళిపోయి సంఘాన్ని వదిలి వెళ్ళిపోయిన వాతావరణం ప్రియులారా దైవజనులు కృంగిపోవటానికి కారణమని నేను గ్రహించానండి. దేవుని కృపలో దేవుడు నాకు తెలియచేశాడు. ఇది దైవజనులుగా మీకు తెలియనటువంటి పెద్ద మర్మం ఏం కాదు, ఇది అందరికీ తెలిసిందే. ఎంత బాధ అండి అది. అందుకే దైవ సేవకులు సేవకురాళ్ళండి గుండె నొప్పితో, వేదనతో, హార్ట్ అటాకులతో దిగులు పడి మంచం పట్టి చనిపోతున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ప్రియా దైవజనుడా, ఈ సమయానికి, ఈ సందేశం వింటున్నటువంటి ఈ సమయానికి నీవు కూడా కృంగిన స్థితిలో ఒకవేళ ఉన్నావయ్యా, దేవుడు పిలిస్తే నేను సేవకు వచ్చానన్నయ్యా, దేవుడు పిలిస్తే నేను సేవ చేస్తున్నాను, ఎంతో ఏదో బండ ప్రాంతాన్ని పగలగొట్టి కట్టినట్టుగా కష్టమైన కఠినమైనటువంటి ప్రాంతంలో నేను ఇన్ని సంవత్సరాలుగా సేవ చేస్తూ సంఘాన్ని కట్టానన్నయ్య, ఇలాంటి స్థితి నా సంఘంలో నేను ఎదుర్కొంటున్నానన్నయ్య, నా గుండెకు గాయమైంది, తిరగబడ్డారు, మాటలన్నారు, అవసరమైతే తిట్టారు, కొట్టారు, బిడ్డల్లాంటి వారే ఇలా ప్రవర్తించారు, నా సంఘాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అంటూ ఏడుస్తున్నావా? గుండెకు గాయమైందా? కృంగిన స్థితిలో ఉన్నావా? ఒకవేళ ఈ మాటలు వినే సమయానికి మంచం మీద దిగులుతో మంచం పట్టేసినటువంటి స్థితిలో నువ్వున్నావా? ఒక అన్నగా, ఒక దైవజనుడిగా, దేవుని యొక్క ద్రాక్ష తోటలో తోటి సేవకుడిగా నేను ఒక మంచి మాట నీకు చెప్పనా? అసలు నువ్వెందుకు దిగులు పడాలి? నువ్వెందుకు చింతపడాలి? ఒక్క మాట నాకు చెప్పు. నువ్వు దిగులు పడి, చింతపడి, కృంగిపోయి, మంచం పట్టేసి నీ జీవితం అంతా కూడా ముగించేసుకుంటే, నువ్వు చనిపోతే సేవకురాలు ఏమవ్వాలి? సేవకురాలుగా నువ్వు చనిపోతే నీ భర్త అయిన దైవజనుడు ఏమవ్వాలి? మీ పిల్లలు ఎలాంటి స్థితిలోకి వెళ్ళిపోవాలి? ఒక కుటుంబం ఉందిగా నీకు, నువ్వు దిగులు పడి మంచం పట్టాల్సిన అవసరం ఏముంది? మరొక మాట చెప్పనా, ఇలా సంఘబిడ్డలు ఎవరో తిరగబడి మోసం చేశారు కదా అని, మోసం చేయటమే సంఘం యొక్క నేచర్. అది ఎక్కడో ఉంటారు నమ్మకస్తులు. ఇరవై నాలుగు సంవత్సరాల సేవా పరిచర్యలో నేను ఎన్ని ఎదుర్కొని ఉంటాను, ఎన్ని పడి ఉంటానండి. అందుకే దైవజనుడనే ఈ కార్యక్రమాన్ని నేను ప్రార్థన చేసి ప్రభు యొక్క నడిపింపుతో ప్రారంభించాను. ప్రతి వారం చెప్తానండి, మంచి మాటలు మీకు చెప్తాను. నేను ఎదుర్కొన్న కష్టాలు చెప్తాను, శ్రమలు చెప్తాను. అలాంటి పరిస్థితుల్లో మనం ఎలా నిలదొక్కుకోవాలో కూడా దేవుడు నాకు నేర్పించిన పాఠాలు మీకు చెప్తాను. పైకి చక్కగా కనపడుతూ ఏదో చక్కటి సూట్ వేసుకొని చక్కగా వాక్యం చెప్తున్నాను, ఈ దైవజనుడికి ఏం కష్టం లేదనుకోవద్దండి. నేను ఎన్నో పడ్డాను, ఎన్నో ఎదుర్కొన్నాను. వాటిల్లో ఎలా నిలబడాలో, నిలదొక్కుకోవాలో, కృంగిపోకుండా ఎలా ఉండాలో దేవుడు నాకు నేర్పించాడు. నాకు నేర్పించిన పాఠమే ఒక చిన్న సందేశంగా మీలో ఎవరైనా బ్రతుకుతారు కదా అని నేను మీకు తెలియచేస్తున్నాను. దైవజనుడా, మరొక మాట చెప్తాను. ఒకటి, నువ్వు నష్టపోయి చనిపోతే నీ కుటుంబం అంతా ఏమైపోతుంది? ఇప్పటికే ఎంతోమంది అలాగా అల్లాడిపోయే కుటుంబాలు ఉన్నాయిగా దైవజనులు. మరొక మాట చెప్పనా, ఒక ఉన్నతమైన సేవ కొరకు, బలమైన పరిచర్య కొరకు దేవుడు నిన్ను పిలిచి అప్పగిస్తే ఎవరో నలుగురు వ్యక్తులు అలా చేశారని చెప్పి నువ్వు కృంగిపోయి మంచం పట్టేసి రేపు అనారోగ్యంతో ఇక కోలుకోలేక మానసిక పరమైన ఈ డిప్రెషన్తో నువ్వు చనిపోతే దేవుడు నీ మీద పెట్టుకున్న ఆశలు, నీ ద్వారా దేవుడు జరిగించాలనుకున్న బలమైనటువంటి పరిచర్య ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. నువ్వు వందల వేల లక్షల మందికి దీవెనకరంగా ఉండాల్సిన దైవజనుడు అని మర్చిపోవద్దు. తల్లి, నీ కన్నీటి ద్వారా వేలాది ఆత్మలు ప్రభు సన్నిధిలోనికి కొట్టుకు రావాలి. నువ్వు సంఘానికి, సమాజానికి ఒక తల్లి లాంటి దానివని సేవకురాలిగా నువ్వు మర్చిపోవద్దు. బలమైన సేవ ఉంది నీ చేతిలో. దేవుడు ఆ ఉన్నతమైనటువంటి పిలుపుకు తగిన పరిచర్య నీ ద్వారా చేయించబోతున్నాడు. ఇక్కడేదో జరిగిన ఒకటి రెండు సంఘటనలకి వెళ్ళిపోయిన పది మందిని దృష్టిలో పెట్టుకొని నువ్వు కృంగిపోయి డేలా పడిపోయి పతనమైపోతే ఇంత బలమైన సేవా పరిచర్య రేపు ఏమవ్వాలి? దేవుడు కూడా అలా కృంగిపోయిన నిన్ను చూసి ఆయన కూడా బాధపడుతున్నాడు కదా.
నీ ఒకవేళ ఎవరో సేవకుడో సేవకురాలే చనిపోతే, నేను మరలా చెప్తున్నాను, నీ కుటుంబ పరిస్థితి ఏమవ్వాలి రేపు? నీ కుటుంబ పరిస్థితి ఏంటి? సంఘ పరిస్థితి ఏంటి? నువ్వు రేపు చేయబోయే, నువ్వు సమాజానికి క్రీస్తు సువార్తను అందించి ఎన్ని లక్షల మందిని ప్రభు తట్టు తిప్పవలసిన వ్యక్తివి. నువ్వే అలా కృంగిపోయి మంచం పట్టి చనిపోతే ఎలాగయ్యా? ఎలాగా? లే, లేయ్యా, కళ్ళు తుడుచుకో, ధైర్యంగా ముందుకు వెళ్ళు. దేవుడు నీకు తోడుగున్నాడని దేవుని ద్రాక్ష తోటలో ఒక అన్నగా నేను మీకు చెప్తున్నాను. ఒకవేళ పెద్దవారు సేవకులైతే ఒక బిడ్డగా చెప్తున్నాను, ఒక తమ్ముడుగా చెప్తున్నాను, మీ వయసును బట్టి. దయచేసి నువ్వు పైకిలే, కన్నీరు తుడుచుకో, దేవుని తట్టు చూడు, దేవుడు నీకు తోడుగున్నాడు. సరే, ఒక్క మాట నన్ను అడగనివ్వండి. సంఘమేదో డిస్టర్బ్ అయిందని, సంఘమేదో వెళ్ళిపోయిందని, కొత్త ఒక వింత పాతకు రోత అన్న సామెత సంధాన ఏదో ఈ కొత్త పోకడలు కొత్త వింతలు కనపడుతున్న వాతావరణంలో సంఘబిడ్డలు ఎటో పరిగెత్తుకుంటా వెళ్ళి ఇంకెక్కడో ఆరాధన చేస్తున్నారని నువ్వు డిసప్పాయింట్ అవుతున్నావే. ఒక్క మాట నేను ప్రేమతో అడగనా? నువ్వు కృంగిపోవటానికి కారణం ఏమీ లేదు అని చెప్పే క్రమంలో ఒక మాట అడుగుతాను. సంఘం నీదా? ఆలోచించండి నిదానంగా. సంఘం మనదండి, దేవుడిదా? పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఒక మాట మీకు తెలియదని కాదు కానండి, నేను చదువుతాను ఒకసారి చూడండి. అపోస్తుల కార్యగ్రంథంలో ఇరవయవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని గనక ఒకసారి మనం చదివితే ఇక్కడ ఒక మాట రాసి ఉందండి. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెబుతూ ఒక మాట అన్నాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. ఎవరి సంఘం అండి? దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. దేవుని సంఘం అది. దేవునిదని సంఘం. ఎవరు ఉండాలో ఎవరు వెళ్ళాలో దేవుడే నిర్ణయిస్తాడు. ఒకవేళ పంట బ్రహ్మాండంగా పండాలి అనే క్రమంలో కలుపును దేవుడే పీకేశాడేమో, నువ్వెందుకు కంగారు పడతావు? అయింది కదా సంఘం. నీ తొందరపాటు నీ తప్పు లేకుండా చూసుకో. ఇది మాత్రం దైవజనుడిగా నేను చెప్తున్నాను.
వాక్యం ఉన్నదున్నట్టు నేను చెప్తున్నాను అయ్యగారు, అందుకనే వెళ్ళిపోయారంటావా? నువ్వేం దిగులు పడక్కర్లేదు. వాక్యానుసారంగా నువ్వు బోధిస్తూ ఉన్నదున్నట్టు చెప్పే క్రమంలో ఎవరైనా వెళ్ళిపోతే మిగిలినటువంటి పంటగా ఉన్న సంఘం బ్రహ్మాండంగా పండటానికి కలుపును దేవుడే పీకేశాడు అనేది వాస్తవం. ఒకవేళ నువ్వేదన్నా తొందరపడో లేకపోతే పొరపాటు చేసావనుకోండి, దాన్ని సరిచేసుకో తప్పనిసరిగా, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎవరు ఉండాలో ఎవరు వెళ్ళిపోవాలో దేవుడే నిర్ణయిస్తాడు. దానికి నువ్వేం కృంగిపోవాల్సిన అవసరం లేదే, లేదుగా. ఇక నిన్ను మాటలని బాధ పెట్టి నువ్వు కృంగిపోవటానికి, మనశ్శాంతి లేకుండా అయిపోవటానికి, నువ్వు మంచం పట్టేసి దిగులుతో ఈ రోజున ఇలా మూలన పడటానికి సంఘబిడ్డలు అన్న మాటలు, దూషణలు, వారు తిరగబడిన విధానం అంటావా? దేవుడు చూసుకోలేదా? చూడలేదా దేవుడు? వారన్న మాటలు దేవుడు వినలేదండి. అహరోను, మిర్యాము మోషేని గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటే దేవుడు ఆ మాట వినెను అని ఉందాడ. దేవుడు ఆ మాట వినెను అని ఉంటుంది సంఖ్యాకాండంలో. నిన్ను గురించి ఎవరెవరు ఏమన్నారో, ఎలా దూషించారో, ఎలా మాట్లాడారో దేవుడు విన్నాడుగా. దేవుడు ఉన్నాడుగా. నిన్ను పిలిచిన దేవుడు నీ తండ్రి ఉన్నాడుగా, నీ పక్షంగా ఉన్నాడుగా. ఎవరికి ఎప్పుడు ఎలా బుద్ధి చెప్పాలో దేవుడికి తెలుసుగా. ఈరోజు నిన్ను దూషించిన వారే రేపు బుద్ధి తెచ్చుకొని నీకు సహాయకులుగా దేవుడు వారిని మార్చేయొచ్చు. ఈ లోపులోనే నువ్వు కృంగిపోతే అట్ట? నీ హృదయాన్ని గాయపరిచినటువంటి వ్యక్తులను బట్టి కానీ, వెళ్ళిపోయినటువంటి వారిని బట్టి కానీ నువ్వేమి డిసప్పాయింట్ అవ్వక ప్రభు చేతుల్లో పెట్టు, ప్రార్థన చెయ్యి. నీదేదైనా పొరపాటు ఉంటే ఆ చిన్న మిస్టేక్ సరి చేసుకో. ఏమీ లేదయ్య గారు, నేను నమ్మకంగా దేవుని వాక్యాన్ని క్రమమైన పద్ధతిలో చెప్తున్నాను, ఉన్నది ఉన్నట్టుగా రోషంగా సేవ చేస్తున్నాను, అయినా అలాగే వెళ్ళిపోతున్నారు అంటారా? అలాంటి వారు ఎక్కువ ఉన్నారులేండి, అనుమానమే అక్కర్లేదు. ఎందుకంటే నా సేవా అనుభవమే ఇరవై నాలుగు సంవత్సరాలు కదండి. నేనేం నిన్నగాక మొన్న వచ్చిన చిన్నపిల్లోని కాదుగా. అలాంటి వారే ఉన్నారు. నువ్వేం దిగులు పడద్దు. నేను మళ్ళీ చెప్తున్నాను, దైవజనుడిగా, ఒక అన్నగా దేవుని చేతుల్లో పెట్టుకో, ప్రార్థన చేసుకో, ప్రభువా నీ చిత్తమని ఆయనకు అప్పగించుకో. ఉన్నవారికి చక్కగా సేవ చేయి. దేవుడు నిన్ను వాడుకుంటున్న విధానంలో ముందుకెళ్ళు. నిండు నూరేళ్ళు దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలం అంతా కూడా సంతోషంగా సేవ చేయ్యా. నీ కుటుంబం మీరు సంతోషంగా సేవ చేయండి. మొత్తం ఇక మనమే అన్నట్టుగా భారాల కింద నలిగిపోవద్దు. మనం చేయగలిగింది మనం చేస్తాం. తర్వాత కార్యం చేయాల్సింది వారిని ఒప్పించి బలపరిచి సంఘంలో పరిపూర్ణతలోనికి వారిని తెచ్చేది పరిశుద్ధాత్ముడే, కానీ మనం కాదుగా. అది కూడా మనమే అన్నట్టుగా ఎందుకు అనవసరంగా కృంగిపోయి డేలా పడిపోయి ఇబ్బంది పడతావు? భారంగా ప్రార్థన చేయి, భారం భారం కలిగి ఉండు, ప్రార్థన చేయి, ప్రభు చేతుల్లో పెట్టు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. అస్సలు కృంగిపోవద్దు.
ఒకవేళ ఈ మాటలు వినే టయానికి నేను మరలా చెప్తున్నాను, నువ్వు మంచం మీద కనుకుంటే పైకి లే, ధైర్యంగా ఉండు. ఎవరు వెళ్ళిపోతే ఏమైంది? సరే, నేను మళ్ళీ ఒక మాట అడుగుతాను మిమ్మల్ని. నిన్ను సేవకు పిలిచింది సంఘమా దేవుడా? ఆలోచించండి. పిలిచినవాడు నమ్మదగినవాడు. దేవుడు కదా నిన్ను పిలిచింది. నువ్వు నా పని చేద్దు రమ్మని దేవుడుగా పిలిచింది. ఆయన ఏమైనా అసమర్థుడా, సామాన్యుడా? కాడుగా, అనన్య సామాన్యుడు. ఆయన సమర్థుడు. నిన్ను పోషిస్తాడు, నిన్ను దీవిస్తాడు. తప్పకుండా నీ ప్రార్థన ద్వారా రానున్న రోజుల్లో బలమైనటువంటి పరిచర్య నీ ద్వారా జరిగిస్తాడు. ఈలోపే ఇలాంటి ఒక కృంగుదలతో, డిసప్పాయింట్తో సైతాను నిన్ను మోసం చేయనీయకుండా నువ్వు జాగ్రత్త పడు. ఏ వ్యక్తుల ద్వారానైనా సైతాను ఇలా తెలివిగా నిన్ను పడగొట్టకుండా జాగ్రత్త పడు. పైకిలే, ధైర్యంగా ఉండు, దేవుని వైపు చూడు, విశ్వాసమునకు కర్త దానిని కొనసాగించే ప్రభు తట్టు చూడు. నన్ను పిలిచింది నా దేవుడు, సంఘం కాదు. ఆయన నన్ను పోషిస్తాడు, ఆయన నాకు సహాయం చేస్తాడు. నేను ఆయన తట్టు చూసి ధైర్యంగా వెళ్తాను ముందుకని చెప్పు. అస్సలు కృంగిపోవద్దు ఒక్క నిమిషం కూడా. వస్తుంది కృంగుదల, రాదని చెప్పటం లేదు. వెంటనే దాన్ని బ్రషప్ చేసేసేయి, యేసు రక్తంలో జయించేసేయి, దానిని అంతరంగంలోంచి తీసేయి, బయటికి పంపించేయి, అక్కర్లేదు. ఏం నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ముందుకు వెళ్ళి బలమైన సేవ చేయి. ఈరోజు ఎంతోమంది త్వరగా చనిపోవటానికి, సేవకులు సేవకురాలు యవ్వన వయసులోనే చనిపోవటానికి కారణం, చిన్నతనంలోనే చనిపోవటానికి కారణం దిగులు, కృంగుదల. నేను మీ కొరకు ప్రార్థన చేసే ముందు చివరిగా ఒక్క మాట. అసలు బైబిల్ గ్రంథం దిగులు పడమని చెప్పిందా, వద్దని చెప్పిందా? ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథం దిగులు పడమందా, వద్దందా? దిగులు పడొద్దని బైబిల్ గ్రంథం నిండా రాశాడు దేవుడు. సేవకులుగా మీకు నేను అవన్నీ చూపించక్కర్లా, మీకు తెలుసుగా. దిగులు పడొద్దు, చింత పడొద్దు, మీ చింత యావత్తు నా మీద వేయండి, మీ భారాలు నా మీద పడేయండి, నేను చూసుకుంటాను, నేనున్నాను ప్రభు చెప్పాడు. ప్రార్థన చేసే ముందు ఒక్క రిఫరెన్స్ మాత్రం నేను చదువుతాను. ఒక్క రిఫరెన్స్ మనందరికీ తెలిసిన వాక్యం, ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు నుంచి ఏడో వచనం వరకు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చియు చింతపడకుడి గాని, దేనిని గూర్చియు చింతపడకుడి గాని. సరిపోలేదా మనకి?
దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. దైవజనులుగా ఈ వాక్యాన్ని నేను ఇంకంత ఎక్కువగా మీకు వివరించాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. దేని విషయంలో చింతపడొద్దు అంటుంది దేవుని వాక్యం. దేవునికి చెప్పుకోండి, ఆయన మీకు సమాధానం ఇచ్చి సహాయం చేస్తాడన్నాడు. ప్రార్థన చేసే ముందు ఒక మాట చెప్పనా? ఈ మాట రాస్తున్న దైవజనుడైన పౌలు జైల్లో ఉండి రాశాడు. గుర్తుపెట్టుకోండి, రోమా చెరసాలలో ఉండి దైవజనుడైన పౌలు ఈ మాట రాస్తున్నాడు. జైల్లో ఉన్న వ్యక్తే నాకు ఏ దిగులు లేదు, ఏ చింత లేదు, మీరు కూడా దేనిని గూర్చి చింతపడద్దు అంటుంటే, ఫిలిప్పీ సంఘంతో పౌలు గారు చెబుతుంటే, జైల్లో ఉన్న ఆయనకే దేనిని గూర్చి చింత లేకుండా సంతోషంగా ఉండగలిగినప్పుడు మనకేమైంది? మనమేం జైల్లో లేముగా. ధైర్యంగా ఉండు, చింతపడద్దు, కన్నీటిని తుడుచుకొని ముందుకు వెళ్ళు. దేవుడు నీకు తోడుగా ఉండి నీ గుండె గాయాన్ని కట్టి ఆయన చేతుల్లో చాలా బలంగా వాడుకోబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలయ్యా. దైవ సేవకుల కొరకు నా నోట ఉంచిన మాటలు, నా హృదయంలో మీరు ఉంచిన ప్రతి మాట దైవ సేవకులకు ఈ చక్కని వర్తమానం ద్వారా అందించే అవకాశం ఇచ్చినందుకు వందనాలయ్యా. నిజంగా ఎందరో గొప్ప దైవ సేవకులకి ఒక చిన్నవాడినైన నేను ఇలా బోధించే అంత జ్ఞానము తెలివి కలిగిన వాడిని కాదు, కానీ మీరిచ్చినటువంటి నడిపింపును బట్టి, నన్ను మీరు వాడుకుంటున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, మీ చేతుల్లో బలంగా వాడబడవలసిన ఎందరో గొప్ప దైవజనులు త్వర త్వరగా దిగులుతో చింతతో చనిపోతుంటే, నాయనా ఒక్కసారి వారిని చూడయ్యా, వారి కృంగుదల్లో సహాయం చేయి. నేనున్నా నీతో అనే ధైర్యాన్ని వారికి ఇవ్వండి. ఈ వర్తమానం ద్వారా ప్రతి దైవజనుడు దైవ సేవకురాలు బ్రతుకునుగాక. అయ్యా, బలంగా మీ చేతుల్లో వారిని వాడుకోండి, బలమైనటువంటి సేవలో వారిని దీవించండి. ఏ విషయంలో కృంగిపోయారో, ఏ పరిస్థితిని బట్టి దిగులుతో వారి గుండెకు గాయం ఏర్పడిందో, మీరు మాత్రమే మా గుండె గాయాన్ని కట్టి మాన్పగలిగిన దేవుడు. ఆ గుండె గాయాన్ని కట్టండి, మాన్పండి, తోడుగుండండి.
సహాయపడండి. ధైర్యంగా పైకి లేచి మీ వైపు చూస్తూ బలమైన సేవ చేయటానికి కావలసిన కృప అనుగ్రహించండి. మహిమ మీకు ఆరోపిస్తూ ఈ వర్తమానాన్ని అనేక మంది దైవ సేవకులకు వారి కుటుంబాలకు దీవెనకరంగా చేయమని యేసునామాని ప్రార్థన మనవులు అడుగుచున్నాను తండ్రి. Amen, amen. God bless you అండి. దేవుని మహాకృప మీకు తోడై ఉండునుగాక. నిజంగా దైవ సేవకుల కొరకు ఈ వర్తమానం మేలుకరంగా ఉంది అని మీరు అనుకుంటే తప్పకుండా మీ సంతోషాన్ని కామెంట్ రూపంలో కూడా నాకు తెలియచేయండి. ముఖ్యంగా అనేక మందికి దీన్ని షేర్ చేయండి. మరికొంతమంది సేవకులు బ్రతుకుతారు. కలుసుకుందామా? Praise the Lord.